షోల్డర్స్ ఒకటే జారిపోతున్నాయా? అలానే ఈ నెక్ అనేది బ్రాడ్గా రావద్దు, కానీ ఇక్కడ షోల్డర్స్ అనేవి జారిపోవడం, ఎదర నెక్ అనేది తగ్గించినా కానీ ఈ షోల్డర్ అనేది ఇలా పడిపోవడం అనేది ఎందుకు జరుగుతుందో ఈ వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేయండి.
అండి.
ఓకేనా? అందరికీ నమస్తే అండి. ఒక సిస్టర్ అయితే నాకు నార్మల్ బ్లౌజ్ కటింగ్ చెప్పండి సిస్టర్ అని అడిగారు. అయితే ఈరోజు అయితే తన కోసం ఈ వీడియో చేస్తున్నాను. అందులో జ్యోతి గారికి కూడా ఒక చిన్న డౌట్ ఉండే, ఈ షోల్డర్ అనేది ఎంత ఎక్కువ పెట్టుకున్నా సరే గోడలు అనేది ఎందుకు జారుతున్నాయండి అని అడిగారు అనమాట. ఆవిడ క్లాస్ చెప్తూ అలానే ఈ కటింగ్ కూడా మీకు చెప్దామనేసి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఒకసారి చూడండి, ఇది టూ బై టూ బ్లౌజ్ కదా, ఇది కాటన్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి నెక్ తగ్గిస్తే, ఫ్రంట్ నెక్ తగ్గిస్తే ఈ షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది అనేది ఒక టిప్ అయితే, ఇంకో టిప్ ఏంటి అంటే షోల్డర్ కొంచెం బ్రాడ్గా పెట్టుకుంటే జారకుండా ఉంటాయి అనేది ఇంకొకటి. కానీ ఈ రెండు కాకుండా షోల్డర్ జారకుండా చే పర్ఫెక్ట్గా కుదరాలి, కరెక్ట్గా గోడ మీద కూర్చోవాలి అంటే ఇంకో చిన్న టిప్ అయితే ఉందండి. ఆ టిప్ అయితే నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, చూసేయండి. కటింగ్ అయితే నార్మల్గా బ్లౌజ్ కటింగ్ అనేది మనము ఉల్టా సీదా తీసుకొని చేస్తాం కదండి. నేను ఎప్పుడు ఇట్లా సీదాతోనే చేస్తాను. మీరు నా ఓల్డ్ వీడియోస్ చూసినా మీకు అర్థమవుతుంది. నేనైతే ఇలానే మెజర్మెంట్ అనేది ఇలానే తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా పీసులు నీట్గా లేవు కాబట్టి నేనైతే ఒక లైన్ డ్రా చేశాను. ఆ లైన్ ప్రకారం ఇదైతే కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ అయితే ఇలా పెట్టేసి కటింగ్ చేసేద్దాం అనమాట. ఇట్లా షోల్డర్ అనేది ఇటు పోవడం ఇటు పోవడం జరుగుతూ ఉంటుంది కదండి. అలా పోకుండా ఉండాలంటే మనం బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ రెండు డాట్లు ఈ పార్ట్కి ఈ పార్ట్కి డాట్ అనేది పట్టుకొని షోల్డర్ మీద కరెక్ట్గా లాగితే మనకి ఇక్కడ అసలు షోల్డర్ ఎంత ఉందనేది, ఫుల్ షోల్డర్ ఎంత ఉందనేది తెలుస్తుంది అనమాట. నీట్గా వస్తుంది. ఇది సైడ్కి కన్నా పోకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం మెజర్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా యాజ్ టీజ్గా బ్లౌజ్ అనేది బ్లౌజ్ పీస్ మీద పరిచిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే నెక్ నెక్ డౌన్ అనేది ఎంత ఉంది, మనం ఎంత తీసుకోవాలి, వాళ్ళు ఏమన్నా తగ్గించమన్నారా పెంచమన్నారా యాజ్ టీజ్గా పెట్టమన్నారా అనేది అయితే చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడికి ఉందండి ఈ బ్లౌజు నెక్ వచ్చేసి ఇక్కడికి ఉంది. కానీ ఈ ఆంటీ కొంచెం పైకి అయితే పెట్టమన్నారు, పెద్ద వయసుకు వస్తున్నాం కదమ్మా, అంత బ్రాడ్ షోల్డర్ వద్దు, డీప్ నెక్ వద్దు అన్నారు. సో నేను హాఫ్ ఇంచ్ అయితే పైకి పెడుతున్నా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం మార్పులు చేర్పులు చెప్పలేదండి. మనకి చంక దగ్గర డాట్ అనేది పెడుతున్నాను. అలానే టూ ఇంచెస్ ఖర్చు కోసం అనేది తీసుకుంటున్నాను.
ఇక్కడ షోల్డర్ ఎక్కడైతే ఉందో షోల్డర్ అవుట్ సైడ్ అనమాట, అంటే హ్యాండ్ అనేది జాయింట్ వేసుకున్న దగ్గర మనం తీసుకోవాలి మార్కింగ్. అక్కడ నుంచి మన వైపుకు తీసుకోవాలి మార్కింగ్. తీసుకుంటేనే మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందనేది వస్తుంది అనమాట. సో ఇంకా ఒక్కసారి ఈ బ్లౌజు తీసేసే ముందు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో కరెక్ట్గా చూసుకోవాలి. పదమూడున్నర ఉందండి, ఖర్చుతో పద్నాలుగు పద్నాలుగున్నర వరకు పెట్టుకోవచ్చు. పద్నాలుగున్నర వరకు పెడతా అనమాట. చూడండి ఇక్కడికైతే పెడుతున్నా. తర్వాత షోల్డర్ ఎంత ఉందో ఇప్పుడు నేను మీకు కొలిసి చూపిస్తాను. చూడండి కరెక్ట్గా ఐదున్నర ఉంది. చూపించండి జ్యోతి గారు, కరెక్ట్గా ఐదున్నర అయితే ఉందండి యాంటీ షోల్డర్. ఇందులో ఐదున్నర ఉన్నప్పుడు మన చార్ట్ ప్రకారం ఐదున్నర ఉన్నప్పుడు రెండున్నర నెక్ విడత అనేది తీసుకోవాలి. మిగతా మూడు షోల్డర్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఫుల్ షోల్డర్ ఐదున్నర ఉంటే నెక్ అనేది రెండున్నర తీస్తే షోల్డర్ పార్ట్ అనేది మూడు ఉందన్నమాట. ఈ ఈ ఫుల్ షోల్డర్ ఎంతైతే ఉందో దానికి హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు వరకు కలుపుకొని చంకడౌన్ అయితే తీసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి ఇది ఫైవ్ థర్టీ ఉంది కదా, ఇప్పుడు సిక్స్ లేదంటే six and half, one inch లోపు వన్ ఇంచ్ లోపు ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. కొంచెం తేడాతో అయితే పెద్ద తేడా అనిపించదు బ్లౌజు. చూడండి ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అనేది అరేంజ్ చేసుకొని దానిలో కరువు షేప్ కోసం one and half inch అనేది తీసుకోవాలి.
One and half
జ్యోతి గారు మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను, one and half inch అనేది తీసుకోవాలి.
one and half inch
తీసుకొని దీని కరువు షేప్ అనేది నీట్గా గీసుకోవాలన్నమాట. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ కరువు షేప్ అనేది కరువు స్కేల్స్ దొరుకుతున్నాయండి. కానీ స్కేల్స్ ద్వారా వాడితే ఎక్కువ మనకు అదే అలవాటు అయిపోతుంది. చేయి తిరగాలి కాబట్టి మీరు డీస్ ముక్కతోనే చేతితో తిప్పే ప్రయత్నమే చేయండి. అప్పుడే మనకి కరువు షేప్లో అనేవి నీట్గా తిరిగితే అలవాటు అవుతుంది. అలానే ఇక్కడ రెండున్నర తీసుకున్నాం కదండి నెక్, అదే రెండున్నర కింద వైపు కూడా తీసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడికి ఉందనమాట ఆంటీ నెక్ డీప్ అయితే ఇక్కడికి ఉంది, కానీ ఆవిడ హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టమన్నారు, అందుకని నేను ఇక్కడైతే తీసుకున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. చూపిస్తున్నారా జ్యోతి గారు, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
తీసుకున్న తర్వాత ఇలా స్క్వేర్ బాక్స్ అనేది గీసేసుకున్న తర్వాత జ్యోతి గారు ఇక్కడ మనం కరువు షేప్ కోసం ఎంత తీసుకోవాలంటే Half inch గుర్తుంది కదా, హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ తీసుకున్న తర్వాత మనం ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకుంటే నీట్గా వస్తుంది.
Half inch half inch.
కానీ ఈ బ్లౌజ్లో ఆంటీ చెప్పిన మోడిఫికేషన్ ఏంటి అంటే షోల్డర్స్ జారుతున్నాయని. ఈ షోల్డర్స్ పార్ట్ షోల్డర్ పార్ట్ అనేది జారకుండా ఉండాలంటే ఈ షోల్డర్ విడ్త్ అనేది పెంచుకోవడం ఒక మార్గము, అలానే neck deep, front neck deep, back neck deep అనేది తగ్గించుకోవడం ఒక సొల్యూషన్. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే సొల్యూషన్ ఏంటంటే జ్యోతి గారు అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి ఒకసారి, ఇలా మనం స్కేల్ అనేది పెట్టేసి ఇక్కడ స్క్వేర్ బాక్స్ స్ట్రైట్ లైన్ కోసం గీసాం కదండి, అది కొంచెం లోపలికి చూడండి కనిపిస్తుందా? కనిపిస్తుందండి వీడియోలో? అలాగే జ్యోతిగా మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఇక్కడ ఇక్కడ ఏం తగ్గొద్దు, ఇక్కడ ఏం తగ్గొద్దు. ఈ ఈ పార్ట్ అనేది తగ్గాలి అంటే కొంచెం క్రాస్గా అనేది గీసుకోవాలి.
పైన.
గీసుకుంటే ఇంకా అప్పుడు మనకు అసలు షోల్డర్స్ అనేవి జారవు, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
జారవు.
ఆల్రెడీ మన బ్లౌజు హైట్ వచ్చేసి ఎంత ఉందన్నమాట. మనం కుట్టు అనేది ఇక్కడ వేస్తాం కాబట్టి ఖర్చుకి ఇది సరిపోతుంది. సో ఇక్కడ మనకి తేడా కనిపిస్తుంది చూడండి. ఈ ఈ తగ్గటం అనేది మనకి షోల్డర్ని మంచిగా పట్టుకొని ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు మనకి ఇక షోల్డర్ అనేది జారే అవకాశమే లేదు. సో ఇదైతే బ్యాక్ పార్ట్ డ్రా అండి. నెక్ విడ్త్ వచ్చేసి సారీ నెక్ డీప్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టమన్నారు ఆంటీ, అలానే పెట్టాను. అలాగే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఉంది. ఈ ఐదున్నరలోంచి నెక్ కోసం రెండున్నర తీసాను. సో అసలు షోల్డర్ అనేది త్రీ ఉందన్నమాట. ఇప్పుడు ఈ షోల్డర్ విడ్త్ ఎంత అయితే ఉందో దానికి హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ లోపు అనేది కలుపుకొని మనం చంక డౌన్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ మనం ముప్పావు ఇంచ్ అనేది కలిపామండి, అందుకని ఇక్కడ ఐదున్నర ఉంది కదా, ఇక్కడ ఆరు పావు వరకు తీసుకున్నాం అనమాట చంక డౌను. సో ఆర్మ్ రౌండ్ కోసం అయితే one and half inch అనేది రౌండ్ కోసం తీసుకున్నాను.
One and half inch.
తర్వాత ఇక్కడ అసలు బ్లౌజ్ స్ట్రక్చర్ అనేది ఇక్కడ ఉంది, అలానే ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నెక్ రౌండ్ కోసం ఎంత తీసుకోవాలని చెప్పాను, Half inch.
Half inch.
చంక ఆర్మ్ రౌండ్ కోసం అయితే one and half inch.
One and half inch.
ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ యొక్క డ్రా అండి. కటింగ్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చూపిస్తాను, కటింగ్ కూడా చూసేయండి. అలానే ఇలా నెక్స్ కానీ ఆర్మ్ రౌండ్స్ కానీ తిరిగేటప్పుడు మీరు రఫ్లో ఎక్కువ స్పేర్ బాక్స్ గీసుకొని అందులో కరువు షేప్ అనేది తీసుకోవడం, కట్ చేయడం ఎక్కువ చేస్తే మనకి ప్రాక్టీస్ అనేది బాగా అవుతుంది అనమాట. సో అలాగే ఇక్కడ డ్రా ఎలాగో గీసే ఉంది కాబట్టి, డ్రా మీదే కాబట్టి మనం గీసేది కత్తెర అనేది ఎక్కువ ఓపెన్ చేస్తే మనకి కట్లు కట్లుగా రాకుండా నీట్గా వస్తుంది అనమాట నెక్. చూడండి నేనైతే కట్ చేస్తున్నా వీడియోలో చూపిస్తున్నట్టు. చెయ్యి రౌండ్ అనేది తిరిగితేనే మనకి నీట్గా కటింగ్ అనేది కనిపిస్తుంది. అలానే నేను ఇప్పుడు లోపల కట్ చేశాను కదండి, అదే కట్ చేస్తున్నాను. లోపలికి గీసాను కదా, అదే కట్ చేస్తున్నాను నేను, చూడండి ఒకసారి. అలాగే బ్లౌజ్ పీసు మనము ఎటంటే అటు తిరగకూడదండి, కత్తెర చెయ్యి మాత్రమే తిరగాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా కత్తెర షేప్ అనేది ఎటువైపు కావాలంటే అటువైపు తిరుగుతుంది. ఇదైతే బాగా ప్రాక్టీస్ చేయడం మీద ఉంటుంది. మనం ఏదైనా ఇవి రెండు బ్లౌజులు అండి, బ్లాక్ మెరూన్ కలిపి కట్ చేస్తున్నాను, ఒక ఆంటీవే. సో నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నా. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఐదారు కూడా కట్ చేస్తానండి. ఎప్పుడైతే ఆంటీవి రెండే ఉన్నాయి కాబట్టి రెండు కట్ చేస్తున్నాను అనమాట. సో యాజ్ ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు ఈ విషయం అయితే మర్చిపోకూడదు. ఏ విషయం, ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ పక్కన ఉన్నటువంటి ప్లేస్ని తీసుకుంటాం కాబట్టి ఈవెన్ లెవెన్ ట్వెల్వ్ ఉండాలన్నమాట. ఈ గ్యాప్ లెవెన్ ట్వెల్వ్ ఉంచుకొని మినిమం ఇది లెవెన్ ఉంది. ఈ లెవెన్ ఉంచుకున్న తర్వాత మనం ఈ కంపెనీ మడతలు అనేవి ఈ క్రాస్ అనేది మూల మీద ఉంటేనే మనకి ఇవి రెండు మ్యాచ్ అయితేనే ఈ పీస్ అనేది క్రాస్ తిరుగుతుంది. చూడండి, ఇలా ఇలా క్రాస్ తిరగాలి అంటే ఈ పీస్ అనేది మనం ఈ మూలలు అనేది యాడ్ చేస్తేనే మనకి క్రాస్ అనేది అర్థమవుతుందండి. అలాగే ఇలా ఇలా పెడితే స్ట్రైట్గా ఉంటుంది అనమాట, ఎక్కువ క్రాస్ రాదు. సో ఇలా పెట్టామంటే ఎక్కువ క్రాస్ వస్తుంది. యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసేయాలన్నమాట. ఫస్ట్ అయితే కింద వైపు అయితే గీయద్దు. అలానే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలంటే బ్యాక్ పార్ట్ని సేమ్ డ్రా చేసిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని లో షేప్ కోసం ఇటువైపు ఇటు ఇటువైపు ఇట్లా తగ్గించుకుంటూ రావాలి. సో తర్వాత నెక్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ఉంటే ఉక్సులు పట్టి హుక్సులు పట్టి ఏదైతే ఉందో ఆ నెక్ను మాత్రమే మనం మెజర్మెంట్ కోసం వాడాలన్నమాట. సో చూడండి నేను ఎలా మెజర్మెంట్ చేస్తున్నాను, మెజర్ ఎలా చేస్తున్నానో ఒకసారి గమనించండి మీరు. ఇక్కడ నెక్ వచ్చేసి చూడండి, మనం ఇక్కడ ఖర్చు కోసం ఒక పావించ్ అనేది వదిలేసి ఇక్కడ నుంచి నెక్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడికి వస్తుంది అనమాట నెక్. సో ఈ నెక్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ నుంచి నాలుగో హుక్స్ వరకు మనం హుక్సులు పట్టి కోసం తీసుకోవాలి, కొంచెం ఖర్చు కోసం తీసుకోవాలి. ఇదైతే అసలు మస్ట్ అండ్ should అనమాట, గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇక్కడ కూడా చంక దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు ఒక డ్రా చేయాలి. అలానే కొంచెం ఖర్చు కోసం. ఇవి రెండు పెట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఈ కప్ సెట్ లూజ్ అనేది ఎంత తీసుకోవాలి, ఇలా స్ట్రైట్గా తీసుకుంటే సరిపోతుందా, క్రాస్గా తీసుకోవాలనే డౌట్స్ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి మన దగ్గర, ఇక్కడ ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ ఏదైతే ఉందో ఆ డాట్ దగ్గర పట్టుకొని షోల్డర్ మిడిల్లో అనేది పట్టుకొని ఒకసారి లాగకుండా, ఖర్చు ఇక్కడ ఉంది కదండి, ఖర్చు ఇక్కడ పెడతాం కదా, ఇక్కడ నుంచి లాగొద్దు అసలు, లాగకుండా జస్ట్ ఇలా పెట్టేసి కొంచెం ఖర్చు కోసం పెట్టేసుకోవాలి. అసలు లాగొద్దు, ఎందుకంటే ఇది క్రాస్ పాయింట్ కాబట్టి లాగితే చూడండి ఏడు దాకా వస్తుందో. ఇది ఇక్కడ ఉంది, లాగితే చూడండి ఎక్కడికి వస్తుందో. అలా రావద్దు అనమాట. జస్ట్ మామూలు నార్మల్గా పట్టుకొని మనము మెజర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి minimum six and half seven, అంతకన్నా ఎక్కువైతే ఉండదండి ఎవరికి. ఇదైతే నేను సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా ఆంటీకి ఫ్రంట్ పార్ట్.
ఇక్కడ క్రాస్ తీసుకొని ఇక్కడ కొంచెం లో షేపు అనేది తీసుకుంటే మనకి నెక్ డీప్ అనేది అర్థమైపోతుంది. ఇందాక నేను ఆల్రెడీ ఆది బ్లౌజ్ ప్రకారం ఉక్సులు పట్టి ప్రకారం తీశాను, కానీ మీకు ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఆరున్నర ఏడు అంతకన్నా ఎక్కువైతే ఎవరికి ఉండదండి ఫ్రంట్ నెక్. సో నేనైతే ఈవిడికి ఆరున్నర తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి పోయిన ఆరు ఇంచులు అనేది నెక్ రౌండ్ కోసం తీసుకున్న ఈ వన్ వన్ ఇంచుకి వీటన్నిటికి కూడా అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది. సో నేను అందుకని మళ్ళీ మీకు ఒకసారి మెజర్ చేసి చూపించాను అనమాట, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను అనేసి. అలానే ఇక్కడ నాలుగు హుక్స్ వరకు తీసుకున్నాం, అలాగే ఖర్చు కూడా తీసుకున్నాం కదా. దీన్ని ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకేనండి, ఇక్కడ వరకు అయితే అర్థమైందా జ్యోతి గారు? మీకు అర్థమైందిగా?
అర్థమైంది.
మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇక్కడ వరకు అయితే ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇదైతే క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ తెలుసు కదా, షేప్ పట్టి అంటారు లేకపోతే క్రాస్ బెల్ట్ ఇది.
హ్మ్.
ఇదైతే ముందు సపరేట్ చేసి పెట్టేసుకుంటే మనం ఇక్కడ నడుం పట్టి తీసుకోవడానికి ఈ కంపెనీ మడతల పీస్ అనేది ఉపయోగపడుతుంది. డ్రా చేసినట్టు కటింగ్ అయితే చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ అయితే అయిపోయాయి రెండు, అలానే ఫ్రంట్ పార్ట్స్ కూడా అయ్యాయి, క్రాస్ బెల్ట్లు కూడా అయ్యాయి. ఇంకా రిమైనింగ్ హ్యాండ్స్ అనేవి ఉన్నాయి. హ్యాండ్స్ కటింగ్ అనేది ఇప్పుడు చెప్తాను, చూసేయండి. ఇప్పుడు ఆంటీకి హాఫ్ హ్యాండే కాబట్టి ఇది చూడండి, హాఫ్ హ్యాండ్ అనమాట. హ్యాండ్ని ఏమి పెంచమని తగ్గించమని ఏం చెప్పలేదు, యాజ్ ఈజ్గా హ్యాండ్ ఎలా ఉందో అలానే పెట్టమన్నారనమాట. హాఫ్ హ్యాండే కాబట్టి సెవెన్ వరకు అయితే మనకి మీటర్ ముక్క అనేది ఫోల్డింగ్ ఇలా వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసాను కదా, ఇలా వేసుకుంటే మనం సెవెన్ వరకు కూడా ముక్కలు పడకుండా సరిపోతుంది హ్యాండ్. అదే సెవెన్ దగ్గర నుంచి eight, eight and half, nine ఉంటే నార్మల్గా ఇలా వేసేసుకొని మనం ముక్క అనేది కట్టుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ముక్క అనేది కట్టుకోవాలి.
అదే ఇప్పుడు ఆంటీకి హాఫ్ హ్యాండే కాబట్టి నేను ఇలా తీస్తున్నాను హ్యాండ్స్. ఒకసారి చూడండి ఫోల్డింగ్ అనేది ఎలా వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసాం కదండి, ఇగో బ్యాక్ పార్ట్ నెక్ అనేది కనిపిస్తుంది కదా, నెక్ పార్ట్ నెక్ పార్ట్ కనిపిస్తుంది కదా, ఆ నెక్ పార్ట్ వైపు మనం ఇలా హాఫ్ అనేది చేసుకొని ఫోల్డింగ్ ఇట్లా వేసుకుంటే హ్యాండ్స్ అనేవి ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇది టూ బై టూ బ్లౌజ్ కాబట్టి మనకి ముందే వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం కావాలి. వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం కావాలి కాబట్టి వన్ ఇంచ్ తీసుకొని దాని తర్వాత సెవెన్ ఉందో లేదో సిక్స్ ఉందో లేదో యాజ్ it ఈస్గా హ్యాండ్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. చూడండి వన్ ఇంచ్ అయితే నేను ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ ఎంతో పెడుతున్నాను చూడండి. ఈ పట్టీ ఉంది కదండి, ఈ పట్టీ కోసం నేను వన్ ఇంచ్ అనేది ఇక్కడ వదులుతున్నాను అనమాట ఈ పట్టీ కోసం. అదే మనం పైపింగ్ బ్లౌజ్ అయితే ఒక పావించ్ అనేది వదిలేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇది టూ బై టూ బ్లౌజ్ కాబట్టి మనకి పట్టీ అవసరం కాబట్టి నేను ఇక్కడ ఇంత వన్ ఇంచ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇక్కడ యాజ్ టీజ్గా ఎంత ఉందో పెట్టుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక పావించు, అలాగే ఇక్కడ ఎంత ఉందో తీసుకొని ఖర్చు కోసం పావించు, ఇక్కడ ఎంత ఉందో తీసుకొని ఇక్కడ ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ కరువు షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోవడం నేర్చుకోండి. ఫస్ట్ అయితే నీట్గా డ్రా చేసుకోవడం నేర్చుకుంటే వచ్చేస్తుంది అనమాట. లేదా మీరు ఇక్కడ ఈ షేప్ ఏదైతే ఉందో నెక్ ఎంతైతే వస్తుంది, హ్యాండ్ ఎంతైతే వస్తుందో సెవెన్ వస్తుంది, అట్లా ఇక్కడ కూడా సెవెన్ అనేది తీసుకొని దానిలో చంక డౌన్ అనేది తీసుకోవచ్చు. అలా తీసుకున్నా మీకు ఈ షేప్ అనేది వస్తుంది. నాకైతే ఎక్కువ ఇట్లా హ్యాండ్తో గీసుకోవడమే అలవాటు, అందుకని నేను జ్యోతి గారికి కూడా అలానే నేర్పిస్తున్నాను అనమాట. ఇక చూడండి ఇక్కడ ఓపెన్ చేసేయాలి, ఈ విషయం అస్సలు మర్చిపోకూడదు. ఇక్కడ ఓపెన్ చేస్తేనే మనకి చేతులు విడిగా విడిగా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఓపెన్ చేసే విషయం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ కాట్ పెట్టుకోవడం కూడా మర్చిపోవద్దు. మిడిల్ కాట్ అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతాం. షోల్డర్ దగ్గర ఈ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఇందాక ఫ్రంట్ పార్ట్కి లో షేప్లో మిడిల్లో ఎలాగ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నామో హ్యాండ్కి కూడా అలానే మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకొని ఇక్కడ వన్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. వన్ ఇంచ్ అనేది వదిలేసి ఇక్కడ నుంచి షేప్ అనేది ఇవ్వాలి. చూసారా, ఇక్కడ నుంచి షేప్ ఇవ్వాలి.
ఇక్కడ లో షేప్ వైపు మనం కాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి మీకు లో షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఇలా అనమాట. దీని హ్యాండ్ అయిపోతే అయిపోయింది. ఇంకా రెడ్ కూడా లో షేప్ అనేది తీసుకుంటే మనకి బ్లౌజ్ పీస్ కటింగ్ అనేది అయిపోతుందండి. మీకు స్టిచ్చింగ్ కూడా ఎవరికన్నా కావాలి అంటే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే స్టిచ్చింగ్ కోసం కూడా వీడియో కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా ఏదో ఒక టైంలో వీలు చూసుకొని మీకైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ కూడా మనకి స్టిచ్ చేసేటప్పుడు కానీ కటింగ్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. చూడండి, షేప్ అనేది నీట్గా వస్తేనే మనకి ఎదర పార్ట్ అనేది లూజ్ రాకుండా బుస్కలు రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగా రెండు బ్లౌజులు అయితే అయిపోయాయండి. ఈ వేస్ట్ పీస్ అంతా మనం నడుము ముక్క కోసం, అలానే క్రాస్ బెల్ట్లో ముక్క కోసం, నెక్ పీస్ కోసం అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఈ రెండు బ్లౌజులు కటింగ్ అయితే అయిపోయింది. పైకి. సో ఇలా భుజాలు జారకుండా ఉండాలి అంటే నేను చెప్పిన టిప్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. రిజల్ట్ అయితే మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. నేను ఇందాక చెప్పినటువంటి షోల్డర్ పాయింట్లో చిన్న చేంజ్ అనేది చేస్తే నెక్లో మనకి నీట్గా వస్తుంది అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి friends. Thank you for watching.